కలర్స్ హెల్త్ కేర్ సంస్థ విశాఖలో నూతన బ్రాంచ్ను ప్రారంభించింది. రామ్నగర్లో ఏర్పాటు చేసిన Colors health care two point own heroine Samyukta Menon ప్రారంభించారు. విశాఖలోని ప్రజలకు అందం, ఆరోగ్యం అందించేందుకు Colors health care two point own తన ద్వారా పరిచయం చేయడం గర్వకారణంగా ఉందని నటి సంయుక్త మీనన్ అన్నారు. నాణ్యమైన సేవలను ఆధునిక టెక్నాలజీతో కలర్స్ అందిస్తోందని, విశాఖ అంటే తనకెంతో అభిమానమంటూ విశాఖతో తనకున్న అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. రెండు వేల నాలుగులో ప్రారంభమైన కలర్స్ హెల్త్ కేర్ ఇప్పటి వరకు వేలాది మంది కస్టమర్లను సేవలందించిందని Colors health care executive director Venkata Shivaji తెలిపారు. దేశవ్యాప్తంగా యాభై ఐదు బ్రాంచ్లతో విజయవంతంగా నడుస్తుందని, ఇరవై ఒక్కేళ్లుగా కస్టమర్ల విశ్వాసం, సంతృప్తి తమకు మరింత నమ్మకాన్ని పెంచిందని operations director general manager Krishnaraju అన్నారు.
Ma'am, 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 you please relax here. All the cameras to that opening. All the cameras to that opening. Please, please, please. Jaydeep garu, we are coming. Yeah, yeah. That's what I told. Good. I want sir, camera sir. So ఇప్పుడు Jyothi.
Success of perfection is that is in my hands.
Yeah, yeah. So madam will be there right now going. Everybody, madam. Everybody go to that.
Shivaji
భయ్ భయ్ ఫోన్ భయ్ మొబైల్ కింద దించు.
ఏంటి అక్కడ ఆమె కారు ఇచ్చి పంపించేసావా?
కృష్ణ Krishna AD?
Krishna, Krishna, ready sir, ready sir. Krishna ఇక్కడ.
ఉన్నా ఉన్నా ఏడి? ఉన్నారెడ్డి.
కూర్చో బ్రదర్, వెనక్కి రా, పీచే.
స్నేహ గారు రండి.
Thank you so much Srinivas గారు. మీరు రావడం డెఫినెట్ గా చాలా చాలా హ్యాపీ సార్. సో ఇంతకుముందు ఆల్రెడీ మా Shivaji and your relationship with him and also Colors. So ఇటువంటి వాళ్ళు
ఇస్తున్నారు శివాజీ. వీటన్నిటినీ అందరికీ ఉపయోగపడేలా చేయాలనేదే ఆయనకి నేను ఇచ్చే గైడెన్స్. ఓకే అండి, thank you all of you.
నాకు మళ్ళీ ఇలాంటి ఆపర్చునిటీ రాదేమో. నేను ఇప్పుడు రెండు విషయాలు చెప్తాను. బేసిక్గా firstly good afternoon everybody. Thank you so much for all the press and the team who all support Colors and my Colors family and then all the clients of Colors. Thank you so much for this entire support for the last twenty first years. So బేసిక్గా గురువులు అనేది జీవితంలో చాలా చాలా అవసరం. నాకు ఇద్దరు గురువులు ఉన్నారు, విద్య నేర్పించిన వాళ్ళు, సంస్కారం నేర్పించిన వాళ్ళు అని. విద్య నేర్పించిన వాళ్ళు విజయకృష్ణ గారు అయితే, సంస్కారం నేర్పించింది ఈయన ఒక్కరే. ఈయన దగ్గర నుంచి నేర్చుకున్న విలువలు మాత్రమే జీవితంలో నాకు ఉపయోగపడతాయి, ఇంకెవరి దగ్గర నేర్చుకున్న ఉపయోగపడవు. అది అంటే ఇప్పుడు దాకా ఆయన పేరు పెట్టి నేను పిలవడానికి భయపడతాను, అంత సంస్కారం అనమాట. Thank you so much అండి.
తో విజయవాడ ఆ, వచ్చారు అండ్ అలాగే ఇప్పుడు వైజాగ్ కూడా వచ్చారు. సో శివాజీ గారి చేతుల మీదుగా small bouquet.
Make yourself very healthy because okay, ఇది దీనికి when I ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ముందు నేను ఇండస్ట్రీలో స్టార్ట్ చేసినప్పుడు ఈ హెల్త్ గురించి ఏం తెలియకుండా, ఈ బాడీలో ఎంత మసిల్ స్ట్రెంగ్త్ ఉండా ఉండాలి, లేకపోతే ఎంత ఫ్యాట్ పర్సంటేజ్ ఉండాలి, ఇవేం ఇన్ఫర్మేషన్ లేదు ఆ- ఆ- అప్పుడు. సో ఏదేదో ఏదోటి చేసి, ఏదో టైట్ డైట్ చేసి నా బాడీని you know spoil, ఒక ఫ్యూచర్ హెల్త్ గురించి ఆలోచించకుండా అప్పుడు ఓకే ఏదో వెయిట్ తగ్గాలి అనేది that was the concept అప్పుడు. అప్పుడు నాకు తెలీదు హెల్తీ బాడీ అంటే good muscle should be there and less fat percentage and then me breathing ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి అనేది ఇప్పుడు తెలుసు, because ఆ సోషల్ media లో జరుగుతున్న డిస్కషన్స్ అవన్నీ. సో నాకు హెల్త్ అంటే it should be like you should okay ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కొన్ని టూ వీక్స్ త్రీ వీక్స్ ముందు మేఘాలయ వెళ్ళాను. I went for a trekking. So trekking is six kilometer, నేను you know up and twelve kilometers up and down. So నే నాకు ఆ జర్నీ అంటే నే- ఆ జర్నీ నేను చాలా ఎంజాయ్ చేశాను because I'm healthy, I'm fit, I'm able to walk. నాకు you know breathing issues లేదు, ఏమీ లేదు. అప్పుడప్పుడు కొన్ని you know when I feel very tired, okay ఒక ఫైవ్ మినిట్స్ ఆ వ్యూ అన్ని ఎంజాయ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి. But majority of the people, they are cursing, ఏ అక్కడ ఏం లేదు, nothing, why am I going, we'll go back. I'm like, what are you saying? This is like looking like heaven to me.
అప్పుడు నేను ఆలోచించాను, ఎందుకంటే వాళ్ళతో వాళ్ళ బాడీ కోఆపరేట్ చేయట్లేదు, that health cooperate చేయట్లేదు, ప్రాపర్గా బ్రీతింగ్ రావట్లేదు. So they are cursing the nature. So instead of <laughs> you know then I dreamt, no, ఒక ఈవెన్ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా నాకు ఈ నాకు ఈ వరల్డ్ ఆర్ నేచర్ని ఎంజాయ్ చేయాలంటే, ఇట్లాంటి ప్లేసెస్కి నాకు వెళ్ళాలంటే నా బాడీని, నా హెల్త్ని బాగా మెయింటైన్ చేయాలి. హెల్త్ గురించి నేను you know I should be very that's that's that was an experience which taught me. Then everybody is looking at me, this one and half hours more.
Yes, yes.
I'm like, నాకు ప్రాబ్లమా, వీళ్ళ ప్రాబ్లమా? So that is my you know health.
That's very good point. చాలా బాగా చెప్పారు.
You know I would say చాలా ఉన్నాయి ప్ర- ప్రపంచంలో చూడాలి.
Yes.
Health, there is nothing secret. It's very straightforward. Workout, eat well. <laughs> This is a very straight, okay. నే ఇది దీనికి కూడా చాలా మంది వచ్చేసి ఆ, మనం ఇట్లా స్ట్రైట్గా నిజం చెప్తే మీరు వర్కౌట్ చేయాలి, మీరు you know what you eat should be very very healthy అంటే, నో నో ఆడియన్స్కి that they don't like. ఏదోటి you know ట్విస్టెడ్గా ఒక టిప్ టిప్స్ మసాలా యాడ్ చేసి టిప్స్ చెప్తేనే they will be happy. But నేను నిజం తె- చెప్తాను, అందరూ ఏం షార్ట్ కట్స్ లేవు హెల్త్ are you know ఇది మెయింటైన్ చేయడానికి షార్ట్ కట్స్ ఏం లేవు. ఈ మంచిగా if you want to eat good అంటే నేను ఆ, మీరు ఫుల్ రైస్ కట్ చేసి మీకు ఇష్టం వచ్చిన అన్నీ కట్ చేసి ఏదో ఒకటి సాలెడ్ తినమని నేను చెప్పలేదు. అబ్బ- మన ఊర్లో what is the right food, అది కరెక్ట్ క్వాంటిటీలో తింటే అది చాలు. So that is a very straightforward answer. ఇది there is no secret. ఒక వారియర్గా కనిపించాలి, నేను చాలా యాక్షన్ చేయాలి అనేది అప్పట్లో నేను బాగా వెయిట్ ట్రైనింగ్ చేశాను. మరి నాకు కూడా you know బ్యూ బ్యూటీ అంటే ఒక హీరోయిన్ అంటే ఇలానే ఉండాలి అనేది కా- కాదు. I'm very confident with my team, the set of trainer or whoever is there. So కొన్ని మూవీస్లో మనం ఇష్టం వచ్చినట్టు మనం డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్ని బట్టి నేను ప్లాన్ చేస్తా. సో కమింగ్ కంటా రిలీజ్ అవుతుంది, దాని తర్వాత నారి నారి నందమురారి the planning for release అనమాట. స్వయంభూ కూడా ఆ time, this is last four two ఇయర్స్గా నేను స్లోగా మెల్లిగా స్క్రిప్ట్లు ప్లాన్ చేసి, స్క్రిప్ట్లు విని, ఓకే ఇది ఇప్పుడు రిలీజ్ అవుతుంది, ఇది తర్వాత రిలీజ్ అవుతుంది, అవన్నీ ప్లానింగ్ నేను చేశా. కానీ what happens is full అటు ఇటు మరి when it is releasing it is like back to back back to back, ఒక బ్రీతింగ్ స్పేస్ లేకుండా మీకు కూడా ఏమో I'm now I'm scared మీడియాస్కి లేకపోతే ప్రేక్షకులకి నా మీద బోర్ కొడుతుందేమో అని. సో it's like ఆ స్పేస్లో ఒక నవంబర్ డిసెంబర్ నుంచి back to back release happening.
Vizag city.
I love Vizag. నేను first Vizag when did I come, Devil shooting అనుకుంటున్నా. ఆ ఆ టైంలో నేను ఆ షిప్పింగ్ యార్డ్ ఫుల్ చాలా ఎక్స్ you know explore చేశాను. This very beautiful. నాకు సముద్రం అంటే చాలా ఇష్టం. Uh, నేను కే I'm from Kerala, నా ఊరు కేరళ. So full we're like absolutely we're that people. Either సముద్రం లేకపోతే ఒక రివరు ఏదో ఒకటి ఉండాలి మన. So or so I love ocean, I love ocean. అది ఎలా చెప్పాలి నాకు తెలియదు. సో వైజాగ్ అంటే నాకు ఫస్ట్ గుర్తుకొచ్చేది. ఎస్టర్డే నేను ఫస్ట్ వైజాగ్ ఫ్లైట్ దిగి హోటల్ చెక్ ఇన్ అయ్యాక what I did is I went and played in the beach. నేను ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తాను. ఫిలిమ్స్ గురించి అడుగుతున్నారు, ఆ దాని గురించి అడుగుతున్నారు, మీరు కనెక్ట్ చేయట్లేదు ఇది. ఓకే, సో నాకు మైక్ కావాలన్నారు. దిస్ నా they told me. నేను త్రీ డేస్ ముందు ఇనాగ్రేషన్ చేసిన విజయవాడ ట్వంటీ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. వైజాగ్లో సిక్స్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. Now this is Colors two point. అంటే ఈ ఇన్ని all these years technology and everything is getting updated. So as they are number one or staying top in their business, in their field, so ఆ అప్డేషన్తో they have you know changed the entire technology in the clinics అనమాట. So right now if you walk in to clin Colors క్లినిక్కి మీరు వాక్ ఇన్ చేస్తే you can experience the latest technology. So that's why. అది నా నాకు తెలియదు. I'm so sorry. Is it good?
Depends upon each client కాబట్టి client పరంగా
Is it good? Good. <laughs> Shivaji garu is saying it is good, so it is good, it's good.
okay, it's good, it's good, బాగుంటుంది, రీజనబుల్ గానే ఉంటుంది. అందరు మగవాళ్ళే అడుగుతున్నారు కలర్స్ అంటే.
మీ అందరి కానీ ఇది ఆన్సర్ చెప్పడానికి నా దగ్గర అంత జ్ఞానం లేదు. So I will <laughs> it's very technical question, it's brilliant question, but I think the brand should answer from one someone can.
మా కృష్ణరాజు గారు, శివాజీ గారు చెప్తారు దీనికి ఆన్సర్ హండ్రెడ్ పర్సెంట్. మీరు చెప్తారా సార్? మా director of
answer చేయాలి అంటే సి గ్యారంటీ అనేది నేను రెండు విషయాలుగా చెప్తానండి. ఒకటి, మేము వెయిట్ లాస్ తగ్గించి మీకు గ్యారంటీ ఇవ్వటము. ఇంకోటి, మీరు దాన్ని మెయింటైన్ చేయటం. ఇప్పుడు మేము ఎంత కష్టపడినా కూడా మీ సైడ్ నుంచి ఒక ten percent or fifteen percent అని డెడికేషన్ లేకపోతే, ఇప్పుడు మీరు ట్రీట్మెంట్కి వస్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, డైట్ ఫాలో అవుతారు, బ్యాలెన్స్డ్ డైటే ఉంటుంది మా దగ్గర. క్రాష్ డైట్ అనేది మేము ఎప్పుడూ చెప్పము.
Very good.
So ఆ డైట్ ఫాలో అవుతా ప్రాపర్గా మీరు నెక్స్ట్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటా జాగ్రత్తగా ఉంటే కనుక మీకు ఎటువంటి గ్యారంటీ అవసరం లేదు. We're here to help you for reducing weight.
okay,
Very నేను స్ట్రేట్ ఫార్వర్డ్ ఆన్సర్ చెప్తాను. I will not lie. No, I don't have any cravings, because when you are very determined, when we have a goal, then సైంటిఫిక్గా చెప్తే, if there is a sugar craving, then there is a deficiency in your body, or it could be a little bit of hormonal variation.
yes yes you don't have any cravings.
అది మీరు చూసుకోవాలి. This is a real answer. And sometimes when you crave, uh, when the dopamine goes down, then you have the natural crave. Uh, this I am giving technical answers Uh, because ఈ question <laughs> I am I am giving science.
అంత టెక్నికల్ గా వాళ్ళు అర్థం చేసుకోవాలంటే so much science is behind it.
So so sometimes you know coffee addiction, ఏమైనా addiction or sweet addiction, uh, sugar addiction, ఇవన్నీ it's uh, sugar is not good for your body, that I know. So అది నేను ఫీడ్ చేసుకుని, sometimes if I get the thought, I'll do something else. I'll go walk on my walking pad <laughs> or something. That's it.
You divert yourself.
Yes, in case if I'm some you know if I'm really dull, I had that ఒక ఒకప్పుడు స్ట్రెస్ ఈటింగ్ అనేది I had that, but అది కన్ it was not very difficult. I eat some date palm or something like that. That's answer.
చిన్న Compensations అనమాట. స్వీట్ తినాలకు చిన్న
I gave full answer for Colors Colors two point oh. There is a saying in Malayalam, Ramayanam full చదివి రామన్ సీదు సీతుడికి.
ఇది basic in house question. So in house person will answer to.
Difference ఏంటి అంటే బిఫోర్ డిజిటలైజేషన్, ఆఫ్టర్ డిజిటలైజేషన్ ఉన్న difference, before Covid, after Covid ఉన్న డిఫరెన్స్. సో ఇప్పుడు మీ కోవిడ్లో మీరు అంటే ఎంతో మందికి తెలిసి వచ్చింది ఏంటి, మనకి జీవితంలో ఎన్ని ఉన్నా ఏమున్నా at the end of the day ఆరోగ్యం ఫస్ట్ బాగుంటేనే తర్వాత మిగతా విషయాలన్నీ లైన్లో తీసుకురావచ్చు అనే ఒక కాన్సెప్ట్ చాలామంది majority of the population realize అయ్యారు. దానికి మ్యాచ్ చేస్తూ అండ్ ఇంకొక రీసెంట్ లాస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్గా మేము అర్థం చేసుకున్నది ఇంకోటి ఏంటంటే ప్రజలకు ఓపిక కూడా పోతుందండి బాగా. ఇంతకుముందు నా దగ్గర పది కేజీలు తగ్గాలంటే ఏడాది టైం ఉందని చెప్తారు. ఇప్పుడు పది కేజీలు ఎన్ని రోజుల్లో తగ్గాలంటే రేపటికి తగ్గాలంటున్నారు. రేపటికి ఎట్లా తగ్గుతారో తమ్ముడు అంటే ఏవి ఇంజక్షన్లు వచ్చాయి, మెడిసిన్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవన్నీ పనులు అవ్వవు. సో బేసిక్గా సైంటిఫిక్గా మీ యొక్క మెడికల్ కండిషన్ అనలైజ్ చేస్తూ దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ డిజైన్ చేసి ఒక ప్రాపర్ ఎక్విప్మెంట్ టెక్నికల్గా సైంటిఫిక్గా మిమ్మల్ని ఇప్పుడు లెటస్ ఒక బాడీ కంపోజిషన్ అనాలిసిస్ బీసీఏ అంటే ఈ I don't want to mention a brand name or something, డబ్బాల్లో చిన్న చిన్న పౌడర్లు వేసి రోడ్డు పక్కన బీసీఏలు తీసేసి మీ హైట్కి మీ వెయిట్కి ఇంత ఇంత మీరు ఇంత తగ్గితే సరిపోద్దని చెప్పేసే పరిస్థితి వచ్చింది. కానీ అది కాదు నిజం. సో సో అంత సైంటిఫిక్గా చాలా డీప్ డైవ్ చేసి దాన్ని బాగా అర్థం చేసుకొని మీకు best treatment to the point ఖచ్చితంగా రేపటి రోజు ఫెయిల్యూర్ అనేది లేకుండా అందరికీ క- చక్కగా రిజల్ట్స్ ఇవ్వడమే కలర్స్ టూ పాయింట్ ఓ. టెక్నాలజీని అప్గ్రేడ్ చేయడం అంటే ఏంటి అంటే ఎఫిషియన్సీని పెంచుకోవడం. రెండు, మనం ఇచ్చే కమిట్మెంట్ ఏదైతే ఉందో కస్టమర్కి అది ఎప్పుడు మిస్ అవ్వకుండా ఉండేటట్టు పక్కాగా ప్లాన్ చేయడం. దాన్ని that is happening with two point O because of the existing upgraded technology. Samyukta గారు చెప్పినట్టు ఏ రోజుకి ఆ రోజు మన టెక్నాలజీ ఎవాల్వ్ అవుతా ఉంది, మనం కూడా ఎవాల్వ్ అవుతా.